O C D కు ట్రీట్మెంట్ ఉందా డాక్టర్ గారు?
ఇప్పుడు మనం ఓసిడి ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఓసిడికి ఇప్పుడు మెడికల్ రంగంలో ఖచ్చితమైనటువంటి ట్రీట్మెంట్ అవైలబిలిటీలో ఉంది. కానీ ఏంటంటే మనం ఎర్లీ స్టేజ్లో మనల్ని మనం గుర్తించుకొని ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ట్రీట్మెంట్ అనేది ఎర్లీగా దొరుకుతుంది. సో దానివల్ల అంటే ట్రీట్మెంట్ ఎర్లీగా తీసుకోవడం వల్ల ఓసిడి వల్ల వచ్చేటువంటి సెకండరీ కాంప్లికేషన్స్ని మనం తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అవాంఛిత అండ్ ఆలోచనల వల్ల వాటి నుండి వచ్చేటువంటి యాక్షన్స్ వల్ల పేషెంట్కి ఏమవుతుందంటే పోను పోను వాళ్ళొక మానసిక ఒత్తిడికి లోనయ్యి బాధ, భయము అండ్ ఎటు ఇలాంటి జీవితం నాకెందుకు అని చెప్పేసేసి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసేటువంటి రోజులు వస్తాయి. ఇంకా విపరీతమైనటువంటి స్టేజెస్లో ఏమవుతుందంటే ఈ ఓసిడి అనేది ఒక సైకోసిస్గా కన్వర్ట్ అవుతుంది. సో అలాంటి స్టేజెస్లో ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అండ్ ఈ ఎర్లీ స్టేజెస్లో కనుక మనం ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి మెడికల్ ట్రీట్మెంట్ అవైలబిలిటీలో ఉంది అండ్ అలాగే కౌన్సిలింగ్ సెషన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనం మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటే మెయిన్గా ప్రధానంగా ఈ ఓసిడికి మనం యాంటీ డిప్రెసెంట్స్ అనేవి అడ్వైస్ చేస్తాం. And at the same time మనం యాంటీ యాంగ్జైటీ డ్రగ్స్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏంటంటే పేషెంట్కి ఆ థాట్స్ రావడం అనేది తగ్గుతుంది అండ్ ఈ యాంగ్జైటీ, భయము, ఆందోళన అండ్ విపరీతమైన మానసిక ఒత్తిడి ఉంటుందని మనం మాట్లాడుకున్నాం కదా, అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇవి కాకుండా కౌన్సిలింగ్ సెషన్స్ కూడా ఉంటాయి. ఇందులో ప్రధానంగా సిబిటి అంటాం, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ. అండ్ ఇది మాత్రమే కాకుండా ఈ థాట్స్ని ఎలా ఆపుకోవాలి, ఇప్పుడు వచ్చినటువంటి ఈ అన్నెసరీ థాట్ ఏదైతే నీకు అబ్సెషన్ ఉందో, ఇప్పుడు చేతులు ఎలా కడుక్కోవాలి అని అనిపిస్తుంది, అది కంపల్షన్. అండ్ ఈ చేతులకి మురికి అంటుకుంది మురికి అంటుకుంది అనేటువంటిది నీకు అదొక అబ్సెషన్, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఈ యాంగ్జైటీ తగ్గడానికి వేరే యాంగ్జైటీ టెక్నిక్స్ ఉంటాయి, బ్రీతింగ్ టెక్నిక్స్, ఎక్సర్సైజెస్, ఇవన్నీ కూడా డైలీ ఎప్పుడు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, వీటి ప్రొసీజర్ ఏంటి, ఇవన్నీ కూడా మేము పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వన్స్ కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది కొంచెం సినారియో మారుతుంది. దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం మెడికల్ ట్రీట్మెంట్ అడ్వైస్ చేయాల్సి వస్తుంది.